తండ్రి, నీకు స్తోత్రములైనా మమ్మల్ని ఉదయం నుంచి కాపాడుతూ ఈ మధ్యాహ్నం జీవన్ జ్యోతి ఆశ్రమం స్తుతిస్తా ఉన్నాం. మరి గౌరవనీయులు ప్రభువా, మరి తండ్రి దేవా భూపతి నాయుడు గారిని బట్టి, వారి కుమారుడు సిద్ధార్థ నాయుడు గారిని బట్టి మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి తండ్రి సిద్ధార్థ నాయుడుకు ప్రేమించిన కుమారుని బట్టి మీకు వందనాలు. మరి తండ్రి జయ ఆ, విద్యార్థ నాయుడుని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మరి ఆ బిడ్డ తండ్రి మరి నాయన ఎదిగి పెద్దవాడై గొప్పవాడై సమాజానికి, సంఘానికి, కుటుంబానికి, దేశానికి మేలు చేసే బిడ్డకు సాయం చేయండి. ఆ బిడ్డ తీసుకుంటే ఆహార పానీయం దీవించండి. మరి ప్రభువా, ఆ తల్లి కూడా కావాల్సిన ఆరోగ్యం దయచేయమని ఈరోజు తండ్రి మరి ప్రభువా జయ విద్యార్థి నాయుడు సందర్భం బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసి భోజనాన్ని మీరు దీవించి మీరు ఆశీర్వదించమని ఇక్కడ ఆశ్రమవాసులు ముగిస్తుండగా బలము, శక్తి, ఆరోగ్యం దయచేయమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you mother, God bless you. Wish you happy birthday.